ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Chandrababu స్కిల్ కేసులో ఈ నెల పదహారున తీర్పు ఇవ్వనుంది సుప్రీంకోర్టు. సెక్షన్ సెవెంటీన్ ఏ వ్యవహారంలో తీర్పు వెల్లడించనుంది. స్కిల్ కేసు ఎఫ్ఐఆర్ రద్దు చేయాలంటూ గతేడాది సుప్రీంకోర్టును ఆశ్రయించారు Chandrababu. సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం గవర్నర్ ముందస్తు అనుమతి లేకుండా కేసు నమోదు చేయాలని సవాల్ చేశారు. అయితే Chandrababu కు సెవెంటీన్ ఏ వర్తించదని సిఐడి వాదించింది. దీనిపై అక్టోబర్ ఇరవైన తుది విచారణ జరిపిన ధర్మాసనం తీర్పును వాయిదా వేసింది. వచ్చే మంగళవారం జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేదిల ధర్మాసనం తీర్పు ఇవ్వనుంది. ఈ నెల పదహారున తీర్పు రాబోతోంది సుప్రీంకోర్టు నుంచి. సెక్షన్ సెవెంటీన్ ఏ వ్యవహారంలో తీర్పు వెల్లడించనుంది Chandrababu కేసుకు సంబంధించి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రాజు అందించడానికి ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్పు అయ్యే అవకాశం కనపడుతుంది. అంటే కేసుకు సంబంధించి, అంటే చట్టం ఒకసారి రూపొందించారు, కేసు ఒకసారి నమోదైంది కాబట్టి రద్దు చేయాలని చెప్పి ఇరుపక్షాలు రద్దు చేయలేము అని చెప్పి మరొక పక్షం వాదిస్తున్నటువంటి పరిస్థితి. మిగతా కేసులు కూడా రిఫరెన్స్ అయ్యే ఈ తీర్పుకు సంబంధించి పూర్వాపరాలేంటి?
ఎస్ చక్రి, ఎప్పుడైతే Chandrababu నాయుడును సిఐడి అరెస్ట్ చేసిన తర్వాత ఆ కేసుకు సంబంధించి హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో తనకు సెవెంటీన్ ఏ వర్తిస్తుంది, సో ఖచ్చితంగా ఈ కేసును కొట్టేయడమే కాకుండా తనకు సెవెంటీన్ ఏ వర్తిస్తుందనే విషయాన్ని స్పష్టం చేయాలని చెప్పి హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టులో ఆ కేసును కొట్టివేయడంతో, తిరస్కరించడంతో అదే విషయాన్ని సవాలు చేస్తూ సుప్రీంకోర్టును Chandrababu ఆశ్రయించారు. సో మొత్తానికి సుప్రీంకోర్టులో స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంతో పాటు సెవెంటీన్ ఏ Chandrababu కు వర్తిస్తుందా లేదా అనే అంశం పైన సుదీర్ఘ వాదనలు జరిగాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరువైపులా అటు Chandrababu తరపున మరోవైపు ప్రభుత్వం తరపున సుదీర్ఘ వాదనలు జరిగాయి. అయితే పదవ నెల అక్టోబర్ నెలనే పదిహేడవ తేదీన చివరిసారిగా దీనికి సంబంధించి తీర్పును రిజర్వ్ చేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే ఈ కేసుకు సంబంధించి అంటే ఆ తర్వాత వెంటనే సెలవుల తర్వాత ఖచ్చితంగా ఈ కేసులో తీర్పు ఇస్తారని చెప్పి భావించారు. కానీ అది కొనసాగుతూనే వచ్చింది. మొత్తానికి ఇప్పుడు మంగళవారమున అంటే పదహారవ తేదీన ఈ కేసుకు సంబంధించినటువంటి తీర్పు ఇవ్వనున్నట్లు ఏ విధంగానైతే కేసు కూడా లిస్ట్ అయింది. ఉదయం పదిన్నర గంటలకు సెవెంటీన్ ఏకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవానికి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించినటువంటి అరెస్టు సందర్భంగా తనను నేరుగా అరెస్ట్ చేయడం అనేది సరైంది కాదు, తనకు సెవెంటీన్ ఏ వర్తిస్తుంది, అలాంటప్పుడు గవర్నర్ అనుమతి తీసుకోవాలి. సో గవర్నర్ అనుమతి తీసుకోకుండానే రాజకీయ కక్షతోనే తనను అరెస్టు చేశారని చెప్పి Chandrababu తరపున వాదనలు వినిపించారు. అదే సందర్భంలో సిఐడి అటు ప్రభుత్వం తరపున కూడా కోర్టు ముందు సుదీర్ఘ వాదనలు వినిపించారు. అంటే ఈ కేసు ఎప్పుడైతే మొదలైందో మొదలైన నాటికి ఆ సెవెంటీన్ ఏ అనేది లేదు. సో ఖచ్చితంగా ఈ కేసులో సెవెంటీన్ ఏ అనేది ఆ Chandrababu కు వర్తించదంటూ కూడా ఎన్నో గతంలో ఉన్నటువంటి జడ్జిమెంట్లను పలు అంశాలను కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భం కనిపించింది. ఇరువైపులా కూడా అటు Chandrababu తరపున మరోవైపు ప్రభుత్వం తరపున కూడా సుదీర్ఘ వాదనలు సుప్రీంకోర్టు ధర్మాసనం విన్నది. ఆ తర్వాత ఈ తీర్పును రిజర్వ్ చేసింది. సో మొత్తానికి పదహారవ తేదీన Chandrababu కు సంబంధించినటువంటి సెవెంటీన్ ఏ కేసులో జడ్జిమెంట్ రానుందని చెప్పుకోవచ్చు. Chakri.
All right, thanks for the updates Raju.